AKR న్యూస్ కు అప్పుడే రెండు వసంతాలు నిండాయి. మీ అందరి ఆదరాభిమానాలతో చూస్తుండగానే 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఉరుకుల పరుగుల ప్రపంచంలో పెరిగిన పోటీలో ప్రేక్షక దేవుళ్ళ అభిమానం పొందేందుకు నిక్కచ్చి సమాచారాన్ని అందించడం ఆషామాషి వ్యవహారం కాదు. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో పోటీతత్వాన్ని తట్టుకొని అందరికంటే ముందుగా సమాచారం అందించడంలో మేము ముందున్నామని గర్వంగా చెప్పుకుంటాం. మాకు అందిన సమాచారంలో నిజ నిజాలు తెలుసుకొని నిక్కచ్చిగా సమాచారం అందిస్తూ వస్తున్నాం. 2 సంవత్సరాలలో మీరు అందించిన సహకారం మరవలేనిది. కృతజ్ఞతలు చెప్పుకోవడం తప్ప మేము ఏమివ్వగలం? ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేనిది. ఇక ముందు కూడా నిఖార్సైన వార్త విశ్లేషణలు అందించడంలో, ప్రజా సంక్షేమానికి ఉపయోగపడే సమాచారం అందించడంలో మీ సహకారం అందిస్తారని ఆశిస్తూ, మీ దీవెనలే మాకు రక్షగా మీ AKR న్యూస్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ AKR యాజమాన్యం.
पन्थानस्ते ते पन्थानः सवितः सवितः पन्थानस्ते ते पन्थानः सवितः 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 पन्थानः पन्थानः सवितः भूर्व्यासः भूर्व्यासः सवितः पन्थानः पन्थानः सवितः भूर्व्यासः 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 सवितः सवितः भूर्व्यासो रेणवो रेणवः।